ఈ మనుషులు జీవ జంతువులను చంపి ఎలా తినగలుగుతున్నారు? అసలు ఎందుకు తింటున్నారు? ఒక్కసారి ఆలోచిద్దాం. మన మృత్యువే కాదు, మన వారి మృత్యువని మాట వింటే కూడా ఎంతో భయమే. అలాంటిది మనకి ఏ హాని నష్టము చెయ్యని మూగజీవుల్ని వధించి రుచి కోసం తింటూ వాటి మృత్యు కష్టంతో ఆనందం మజా తీసుకుంటున్నారు. మూగజీవుల మృత్యువుతో ఎన్ని రకాలుగా ఆనందం తీసుకుంటున్నారో తెలవదు. నిర్దోష మూగజీవుల మృత్యువుతో వ్యాపారం అయ్యింది. మేకల పాలన, కోళ్ల పాలన, రొయ్యల పాలన, పీతల పాలన, చేపల పాలన, ఎన్ని రకాల పాలనలుండయో తెలియదు. పాలనకర్థం హత్య. ఈ పేరుతో రెస్టారెంట్లు, షెల్టర్లు వీధి వీధిలో నడుస్తున్నాయి. అవి మనలాగా మాట్లాడలేవు, వాటి భావన ఎవరికి చెప్పుకోలేవు, వాటిని అవి రక్షించుకునే సామర్థ్యం లేదు. వాటి అసహాయత మన బలం అనుకుంటున్నాం. మన బలం కోసం ఇతర జీవుల్ని హింసించి వధించి రాక్షసానందం తీసుకోవటమే కాక వాటిని తినటానికే సృష్టించారు అంటున్నారు. నీకు ఏదైనా దెబ్బ తగిలితే ఎంత కష్టమో దానికి కూడా అంతే కష్టం. భగవానుడికి నీ రక్షణ ఎంతో వాటి రక్షణ కూడా అంతే. ఎందుకంటే ఈ సృష్టికి అంతటికి భగవానుడే యజమాని. ఇది విచారణీయ విషయం. భగవానుడు అన్ని జన్మల కంటే శ్రేష్టమైన మానవతా గుణాలతో మానవ జన్మనిచ్చినా దానవుల్లా వ్యవహరిస్తున్నాం. ఇప్పుడైనా మించిపోయింది లేదు. దీన్ని గురించి ఆలోచించండి. లేదైతే తర్వాత పశ్చాత్తాపం పడాల్సి వస్తుంది. ఎందుకంటే కర్మ ఫలితాలు చాలా నిర్దయగా ఉంటాయి.